వంద కోట్ల బడ్జెట్ ని టాలీవుడ్ కి పరిచయం చేసిన ఏకైక స్టార్ రెబల్ స్టార్. అలాంటి తానే ఇప్పుడు వెయ్యి కోట్ల బడ్జెట్ ని పరిచయం చేయబోతున్నాడు. వెయ్యి రోజుల్లో ఈ మ్యాజిక్ జరగబోతుంది. ఇండియన్ సినిమా ఇండస్ట్రీలో జరగంది ఇప్పుడు జరగబోతుంది. బేసిక్గా వెయ్యి కోట్లు రెండు వేల కోట్ల వసూళ్లు హాలీవుడ్లో కామన్. కానీ వాటిని ఇక్కడ కామన్ గా మార్చేసిన ప్రభాస్ వసూళ్లే కాదు, బడ్జెట్లో కూడా వెయ్యి కోట్ల లెక్క దాటాల్సిందే అంటున్నాడు. వెయ్యి కోట్ల హై బడ్జెట్ ప్రాజెక్ట్తో ప్రభాస్ చేయబోతున్న ఆ ఎక్స్ట్రా ఆర్డినరీ మూవీ ఏంటి? అంత బడ్జెట్కి కారణం ఏంటి? Take a look.
ఒకప్పుడు సినిమా బడ్జెట్ యాభై కోట్లంటే నోరెళ్లబెట్టేవారు. అలాంటి సీన్ని నూట యాభై కోట్ల బడ్జెట్తో మార్చేశాడు ప్రభాస్. తన మార్కెట్ రేంజే వంద కోట్లయితే నూట యాభై కోట్లతో ఎలా సినిమా తీస్తారని బాహుబలి టైంలో కామెంట్స్ చేశారు. కానీ ఆ నూట యాభై కోట్లే పాన్ ఇండియా మార్కెట్ పుణ్యమాని ఐదు వందల కోట్ల వసూళ్లుగా మారిపోయాయి. ఆ తర్వాత బాహుబలి టూకి రెండు వందల యాభై కోట్ల బడ్జెట్తో తీసి మరో చరిత్ర సృష్టించాడు ప్రభాస్. తెలుగు మూవీకే కాదు, ఇండియన్ సినిమాకు వంద, రెండు వందల యాభై, మూడు వందల యాభై కోట్లు ఇలా హెవీ బడ్జెట్ను పరిచయం చేసింది రెబల్ స్టార్ సినిమాలే. సాహో మూడు వందల యాభై కోట్లతో తెరకెక్కితే రాధేశ్యామ్ మూడు వందల అరవై కోట్లతో తెరకెక్కింది. ఆది పురుష్ ఆరు వందల కోట్ల బడ్జెట్తో వస్తే ఇప్పుడు స్పిరిట్ ఏడు వందల యాభై కోట్ల బడ్జెట్తో ఇండియన్ సినిమాను షేక్ చేయబోతోంది. ఇంతింత బడ్జెట్లంటేనే కామెంట్స్కి కాలం చెల్లింది. ఏమీ లేని టైంలో నూట యాభై కోట్లలో ఐదు వందల కోట్లు రాబట్టింది బాహుబలి. ఆ తర్వాత రెండు వందల యాభై కోట్ల పెట్టుబడిని పద్దెనిమిది వందల కోట్ల ప్రాఫిట్గా మార్చింది బాహుబలి టూ. ఇప్పుడు సలార్ ఏడు వందల యాభై కోట్లు, కల్కి పదకొండు వందల తొంభై ఐదు కోట్లు రాబట్టడంతో స్పిరిట్ని ఏడు వందల యాభై కోట్లు పెట్టి సందీప్ రెడ్డి అండ్ కో తీయబోతున్నారు. అయితే అంతకు మించేలా వెయ్యి కోట్లతో ఇంకేదో భారీ బడ్జెట్ ప్రాజెక్ట్ ప్లాన్ జరుగుతోంది. రాజాసాబ్, సలార్ టూ, ఫౌజీ, స్పిరిట్ ఇవన్నీ మూడు వందల కోట్ల నుంచి ఏడు వందల యాభై కోట్లలో బడ్జెట్తో తెరకెక్కే సినిమాలు. కానీ రెండు వేల ఇరవై ఏడులో అంటే కరెక్ట్గా వెయ్యి రోజుల తర్వాత వెయ్యి కోట్లతో ప్రభాస్ మూవీ పట్టాలెక్కే ఛాన్స్ ఉంది. రీసెంట్గా ఆ డిస్కషన్స్ రాజమౌళితో జరిగాయట. మహేష్తో సినిమా అయిపోయిన వెంటనే ప్రభాస్తో రాజమౌళి గట్టిగా ఏదో భారీ ప్రాజెక్టే ప్లాన్ చేసేలా ఉన్నాడు అంటున్నారు. మహేష్ సినిమా పట్టా లెక్కక ముందే ఇలా ప్రచారం రావడం కాస్త అతిగా అనిపించినా రీసెంట్గా ప్రభాస్తో రాజమౌళి సరదాగా అన్న మాటలు ఉత్తుత్తి మాటలు కాదనే అభిప్రాయం అయితే వినిపిస్తోంది.